నకిలీ పత్తి విత్తనాలు అమ్ముతున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అతని నుండి సుమారు తొమ్మిది లక్షల తొంభై వేల విలువైన నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. నమ్మదగిన సమాచారం మేరకు జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు పెద్దేముల్ పోలీసులతో కలిసి పెద్దేముల్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నాలుగు ప్లాస్టిక్ సంచులతో అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా నకిలీ పత్తి విత్తనాలుగా తేలింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ కె నారాయణరెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది.
గాజర్కోట్ గ్రామంలో గుర్మిట్కల్ తాలూకా అతని ఇంటి దగ్గర అతని వెహికల్లో కూడా ఇంకా మనకు ఒక ఫోర్ క్వింటాల్స్ ఆఫ్ ఇవి పత్తి విత్తనాలు దాదాపు ఏడు లక్షల ఇరవై వేల వర్త్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు పది లక్షల రూపాయల విలువ గల పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు అన్నీ కూడా ఈ టాస్క్ ఫోర్స్ అండ్ ఈ తాండూరు రూరల్ ఇన్స్పెక్టర్ అండ్ పెద్దేముల్ ఎస్ఐ అందరూ కూడా వీళ్ళందరూ కలిసి సీజ్ చేయడం జరిగింది. చాలా మంచి వర్క్ చేయడం జరిగింది. రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎటువంటి పరిస్థితిలో ఈ నకిలీ పత్తి అమ్ముతున్నారు తక్కువ రేట్ అని చెప్పి, లేకపోతే మీరు మోసపూరితంగా వాళ్ళు నమ్మించి అమ్మే విత్తనాలు దయచేసి కొనొద్దని చెప్పేసి రైతులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా అదే కాకుండా అటు జిల్లాలో అండ్ ఇంకా ఎక్కడన్నా ఎక్కడి నుంచో ఉన్నప్పుడు మీరు సమాచారం ఇవ్వాలి. పోలీస్ హండ్రెడ్ డైల్ కాల్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా మా ఎస్హెచ్ఓస్కి మాకు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అటువంటి ఇవ్వడం వల్ల, సమాచారం ఇవ్వడం వల్ల ఈ నకిలీ విత్తనాలు అమ్మడం మనం నివారించవచ్చు. అండ్ తద్వారా రైతులు కూడా నష్టపోకుండా మనం కాపాడవచ్చు. ఇతను బేసికల్గా మనకు పెద్దేములు, తాండూరు రూరల్ ఏరియా, కరణ్కోట్ ఏరియా, బషీరాబాద్ ఏరియాలో ఇక్కడ కర్ణాటక బార్డర్ ఆనుకుని ఉండే మండలాల్లో వీళ్ళు విక్రయించి మళ్ళీ వెళ్ళిపోతారు.
ఫర్టిలైజర్.
ఇతను తప్పకుండా ఇతన్ని మనము టెక్నికల్గా డేటా అంతా కూడా తీస్తాం. ఇతను ఎవరితో అయితే కాంటాక్ట్లో ఉన్నాడో వాళ్ళు కూడా కాంటాక్ట్లో ఉండి ఇతనితో ఏమన్నా కన్నైవెన్స్లో ఉంటే తప్పకుండా వాళ్ళని కూడా మనం ఈ కేసులో విచారించడం జరుగుతుంది.
గతంలో ఇతని పైన ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా సార్ దీనికి సంబంధించి?
ఇతని పైన మనకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడులో ఒక కేసు సేమ్ నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడ్డం జరిగింది. సో ఇవి సో చేయడం వల్ల వాళ్ళకి చాలా వరకు అవి జర్మినేట్ అయ్యి ప్రాబ్లం జర్మినేట్ అవ్వు అండ్ వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఈ సీడ్స్లో పెట్టింది, ప్లస్ వాళ్ళు ఆ సో చేసేటప్పుడు ఫెర్టిలైజర్స్ మీద పెట్టింది, ప్లస్ ఇనిషియల్గా లేబర్ ఛార్జెస్, ఇవన్నీ కూడా చాలా అవి చాలా నష్టం వస్తుంది. మన రైతులందరికీ కూడా కాటన్ వచ్చేసి మనకు ఎక్కువగా ఇన్పుట్ సబ్సిడీ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. దీంతో ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్సివ్ క్రాప్ కాబట్టి రైతులు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే అవి కంపెనీ సీడ్సే పర్చేస్ చేసినట్టు అయితే అవి జర్మినేట్ అవ్వకపోయినా, సరిగా ఈల్డ్ లేకపోయినా వాళ్ళు ఆ కంపెనీ వారిని క్వశ్చన్ చేసే ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు ఎవరిని కూడా అడగలేని పరిస్థితి. పైగా ఈ వసంతరావు అనే వాళ్ళు, ఇతను అక్యూజ్డ్, ఇంతకుముందు కూడా మనకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ట్వంటీ ట్వంటీ త్రీలో ఇట్లనే నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడడం జరిగింది. ఇతని పైన ఇది రెండో కేసు. సో దాదాపు ఇతని దగ్గర నుంచి మనము నూట యాభై కిలోల వరకు ఈ నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనపరచుకోవడం జరిగింది. వాటి విలువ దాదాపు రెండు లక్షల డెబ్బై.